శ్రీమాత్రే నమః. ఆత్మబంధువులరా, రాజరాజేశ్వరి రాజ్యదాయిని రాజ్యవల్లభ రాజత్కృపా రాజపీఠ నివేశిత నిజాశ్రితాః రాజ్యలక్ష్మి కోసనాథ చతురంగబలేశ్వరే సామ్రాజ్యదాయిని అక్షయ సంపత్కరే శ్రీ భువనేశ్వరీ దేవ్యై నమః. శ్రీకృష్ణం వందే జగద్గురుం. ఆత్మబంధువులరా, శ్రీ లలితా సేవాశ్రమం ఒరిస్సా రాష్ట్రంలో గజపతి జిల్లాలో Kashinagar దివ్య వంశధారా నది సమీప ప్రాంతంలో వెలసి ఉన్నది. ఇచ్చట పంచాయతన దేవతల దర్శనం మీకు లభిస్తుంది. విఘ్నాలు తొలగించి విద్యా బుద్ధిని సర్వకార్యసిద్ధిని ప్రసాదించే గణపతి, శత్రువులను నిర్మూలించి ఆరోగ్యాన్ని సకల సౌభాగ్యాలను ప్రసాదించే దినపతి అంటే సూర్యుడు, మంచి ఉద్యోగాన్ని, ఉన్నత పదవి, అధికారం, ఐశ్వర్యాన్నిచ్చే రమాపతి అంటే మహావిష్ణువు, అకాల మరణాన్ని నివారించి అక్షయ సంపదలను ప్రసాదించే ఉమాపతి పరమశివుడు, సర్వకార్య జయంతో పాటు భోగమోక్షాలను ప్రసాదించే భగవతి శ్రీ రాజరాజేశ్వరి శ్రీ లలితా పరమేశ్వరి దేవి ఒకే చోట కొలువయ్యున్న పంచాయతన శక్తిపీఠమే శ్రీ లలితా సేవాశ్రమం. ఆవేదన తొలగించి ఆనందాన్ని ప్రసాదించే చల్లని తల్లి వెచ్చని ఒడి శ్రీ లలితా సేవాశ్రమం. ప్రారబ్ధాలు నశింపజేసి ప్రార్థనలు ప్రతిధ్వనించే గుడి శ్రీ లలితా సేవాశ్రమం. ప్రారబ్ధాలు అడ్డుగోడలై ప్రయత్నాలు ఫలించిన చోట ప్రార్థనలు ఫలితాన్నిస్తాయి. నిగ్రహం సాధ్యం కానప్పుడు అనుగ్రహానికై ప్రార్థించడమే మానవ జీవన కర్తవ్యం. మీ గృహశాంతికి, గ్రహశాంతికి, సర్వకార్యసిద్ధికై ప్రార్థన, అభిషేక, జప, అర్చన అనుష్ఠానములు నిత్యము జరపబడే పరమ పవిత్ర ప్రదేశమే శ్రీ లలితా సేవాశ్రమం.
సమస్యల ముడివిప్పి, చదువులలో మర్మం నేర్పి, నవజీవన వరవడి దిద్దించి, వడివడిగా శాంతిధామం చేర్పించే బడి శ్రీ లలితా సేవాశ్రమం. ఇచట యోగ శిక్షణ, ఆధ్యాత్మిక సాధన, వేద పాఠం, ఆధ్యాత్మిక గ్రంథాలయం, satsang నిర్వహణ ద్వారా ఆశ్రితులకు అన్ని విధాల సేవలందించే శ్రీ లలితా సేవాశ్రమం మానవతా వికాసము మరియు సమాజ అభ్యుదయ లక్ష్యంతో చిన్న బాణాల వీధి, Kashinagar, గజపతి జిల్లా, ఒరిస్సాలో వెలిసి ఉన్నది. కావున శ్రీ లలితా సేవాశ్రమాన్ని వీలైనప్పుడల్లా దర్శించండి, సేవించండి, రక్షణ పొందండి. అందరికీ అన్ని విధాల సేవలందిస్తూ సర్వ కార్యసిద్ధిని, అభివృద్ధిని ఇచ్చే ఏకైక ఆధ్యాత్మిక చైతన్య కేంద్రమే శ్రీ లలితా సేవాశ్రమం. సదా మీ సేవలో శ్రీ లలిత సేవాశ్రమం, Kashinagar, చిన్న బాణాల వీధి, గజపతి జిల్లా, ఒరిస్సా. శ్రీమాత్రే నమః.